హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ లక్ష్మి. ఈరోజు వీడియోలో ఎంతో హెల్దీ అయిన మునగాకు రైస్ను ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తానండి. మునగాకు సర్వరోగ నివారిణి, Superfood అని చెప్పుకోవచ్చండి. మూడు వందలకు పైగా రోగాలను నయం చేస్తుంది. మునగాకులో vitamin A, vitamin C, vitamin D అధికంగా ఉంటాయి. కాల్షియం, ఐరన్, ప్రోటీన్స్ చాలా ఎక్కువగా ఉంటాయి. కళ్ళకి, జుట్టుకి, స్కిన్కి కూడా చాలా మంచిదండి. దీనిలో యాంటీ ఆక్సిడెంట్స్ కూడా చాలా ఎక్కువగా ఉంటాయి. కొలెస్ట్రాల్ను బాగా తగ్గిస్తుంది. డయాబెటీస్ ఉన్నవారు కూడా ఈ మునగాకును ఏదో ఒక రూపంలో తీసుకోవడం చాలా మంచిదండి. ఇది ఒక మెడిసిన్లా పనిచేస్తుంది. ఇలా ఒకసారి నేను చూపించే పద్ధతిలో రైస్ చేసి పెట్టండి. పిల్లలైనా పెద్దవాళ్ళైనా లంచ్ బాక్స్ ఖాళీ చేసి ఇంటికి తీసుకొస్తారండి. రైస్ అయితే అంత బాగుంటుంది. మునగాకు మీకు ఎక్కువగా దొరికితే నీడలో ఆరబెట్టి ఇలా పొడి చేసుకొని స్టోర్ చేసుకోండి. ఏ కర్రీలో అయినా ఒక స్పూన్ వేసుకోవచ్చు, చాలా మంచిది. ఈ రైస్ను చాలా సింపుల్గా క్విక్గా చేసేసుకోవచ్చు. బెస్ట్ లంచ్ బాక్స్ రెసిపీ అని చెప్పుకోవచ్చు. లేట్ చేయకుండా ఈ రైస్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దామండి. స్టవ్ వెలిగించి ఒక కడాయిని పెట్టుకొని రెండు లేదా మూడు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయ్యేలోపు ఈ రైస్కి కావాల్సినవి చూసేద్దామండి. పచ్చిశనగపప్పు, మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర, కొన్ని జీడిపప్పు పలుకులు, పల్లీలు, ఎండుమిర్చిని తీసుకోండి. ఆయిల్ ఇలా కొంచెం హీట్ అయిన తర్వాత రెండు నుంచి మూడు టేబుల్ స్పూన్ల వరకు పల్లీలు, ఒక టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పు, రెండు ఎండుమిర్చిని ఇలా తుంచి వేసుకోండి. ఇందులోనే ఒక టేబుల్ స్పూన్ మినప్పప్పు, ఒక టీ స్పూన్ ఆవాలు, ఒక టీ స్పూన్ జీలకర్ర, మీ టేస్ట్కు తగినట్లుగా జీడిపప్పు పలుకులను వేసుకొని ఫ్రై చేసుకోండి. స్టవ్ను మీడియం ఫ్లేమ్లో పెట్టి తాలింపును ఒక్క నిమిషం ఫ్రై చేసుకోండి. తాలింపు గింజలు ఇలా కొంచెం కలర్ మారే వరకు ఫ్రై చేసుకొని ఇందులోనే ఐదు నుంచి ఆరు పచ్చిమిర్చిని ఇలా పొడవుగా కట్ చేసుకొని వేసుకోండి. ఈ పచ్చిమిర్చిని కూడా ఒక్క నిమిషం ఫ్రై చేసుకోండి. ఇవి ఇలా కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులోనే చిటికెడు పసుపు, ఒక రెండు రెమ్మల కరివేపాకును కూడా వేసుకొని ఒక్క నిమిషం ఫ్రై అవనివ్వండి. ఇవి ఇలా మంచిగా ఫ్రై అయిన తర్వాత లేతగా ఉన్న మునగాకును తీసుకొని కడిగి శుభ్రం చేసుకొని ఒక గుప్పెడు వరకు వేసుకోండి. ఈ రైస్కి లేతగా ఉన్న మునగాకైతే చాలా బాగుంటుందండి. ఇలా మునగాకును వేసుకొని ఆయిల్లో ఒక్క నిమిషం ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై చేసుకోవడం వలన మునగాకులో ఉన్న పచ్చివాసన అనేది పోతుంది. మంటను లో ఫ్లేమ్లోనే ఉంచి మునగాకును ఫ్రై చేసుకోండి. ఇలా ఒక రెండు నిమిషాల వరకు ఫ్రై చేసుకున్న తర్వాత మనం ఉడికించి పెట్టుకున్న రైస్ను ఇందులోకి వేసుకోండి. ఇలా నార్మల్ రైస్ అయినా తీసుకోవచ్చు, లేదా మీరు బాస్మతి రైస్ అయినా వాడుకోవచ్చు. నేను ఇక్కడ రెండు కప్పుల వరకు రైస్ తీసుకున్నానండి. ఇలా రైస్ మొత్తాన్ని ఇందులోకి యాడ్ చేసుకొని రుచికి సరిపడా సాల్ట్ని కూడా యాడ్ చేసుకొని ఒకసారి రైస్ మొత్తం కలిసేలాగా కలుపుకోండి. ఇలా ఒక రెండు నిమిషాల పాటు రైస్ మొత్తం కలిసేలాగా మంచిగా కలుపుకోండి. సాల్ట్ సరిపోయిందో లేదో ఒకసారి చెక్ చేసుకొని సాల్ట్ ఏమైనా తగ్గితే ఈ స్టేజ్లో కొంచెం యాడ్ చేసుకోండి. ఇలా రైస్ మొత్తం కలిసేలాగా మంచిగా కలుపుకోండి.
ఈ ఫ్లేవర్స్ అన్నీ రైస్కి మంచిగా పడతాయి. ఇలా కలుపుకొని ఈ స్టేజ్లో స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ రైస్లోకి ఒకటి లేదా రెండు నిమ్మకాయల నుంచి ఇలా రసాన్ని తీసుకొని వేసుకోండి. లెమన్ వేయడం వలన టేస్ట్ బ్యాలెన్స్ అవుతుందండి. రైస్కి మంచి రుచి వస్తుంది. బాడీ కూడా ప్రోటీన్ని అబ్జార్బ్ చేసుకోవడానికి ఎక్కువ సోర్స్ ఉంటుంది. ఇంతేనండి, ఎంతో హెల్దీ మరియు అంతే టేస్టీ అయిన మునగాకు రైస్ అనేది రెడీ అయిపోయింది. పిల్లలైనా పెద్దవాళ్ళైనా ఈ మునగాకు రైస్ను వీక్లీ ఒక్కసారైనా తీసుకుంటే చాలా మంచిదండి. ఎన్నో ఔషధ గుణాలున్న ఈ మునగాకు రైస్ను మీరు కూడా ఒకసారి ఇంట్లో ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు యూజ్ అనిపిస్తే ఒక చిన్న లైక్ చేసి మరిన్ని సింపుల్ అండ్ healthyrecipes కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.